ఓం నమో వెంకటేశ. Welcome to our YouTube channel. నేను కనిపిస్తున్నా కదండి, అది గోవిందమాల దీక్ష అండి, వెంకటేశ్వర స్వామి దీక్ష. ప్రతి ఒక్క భక్తుడు వెంకటేశ్వర స్వామిని పూజించేవారు ప్రతి ఒక్కరూ వీరున్న ఒక్క సం జీవితంలో ఒక్కసారైనా గోవిందమాల దీక్ష తీసుకోవాలనేది నా కోరిక అండి. ఇది అనేది పూజా విధానం కొత్తగా వేసుకున్న స్వాములకి పూజా విధానం తెలియదు. అందుకని బుక్ రూపాన నేను పడిన ఇబ్బంది మరొక స్వామి పడకూడదని వీడియో రికార్డ్ చేసి పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చే గణపతి ఆరాధన అండి. గణపతి ఆరాధన తర్వాత గురు గురు స్తోత్రము, దీని తర్వాత దీపారాధన, దీపారాధన తర్వాత లక్ష్మీ ప్రార్థన. లక్ష్మీ ప్రార్థన అంటే లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరి మంత్రము. దాని తర్వాత ఆచమనం చేసుకోవాలి. ఆచమనం చేసుకున్న తర్వాత ఉత్తిష్ట భూత పిశాచేత భూమి భారకం ఏత శామ విరోధన బ్రహ్మకర్మ కర్మ సమరభే. ఇది అక్షింతలు వాసన చూసి నెత్తి మీద నుంచి వెనక పడేసుకోవాలి. దీని తర్వాత ప్రాణాయామం అండి. ప్రాణాయామం అంటే కొత్త గాలిని పీల్చుకుంటూ ముక్కు మూసుకొని ఓం భూం ఓం భువ ఓం సువ అనే మంత్రాన్ని చదువుకోవాలి. దాని తర్వాత మమపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. ఇది శ్రీశైలానికి ఏ దిక్కున ఉంటే మీరు ఆ దిక్కున చెప్పాలి. అంటే ఈశాన్య దిక్కున, ఆగ్నేయ దిక్కు, అలా మీరు ఉండే స్థానం నుంచి ఏ నది ఒడ్డున ఉన్నారో చెప్పాలి. మన సంవత్సరం క్రోధినామ సంవత్సరం, ఉత్తర మాసము, ఋతువు, తిథి ఇవన్నీ చెప్పిన తర్వాత మీ గోత్రనామాలు చెప్పి పూజ చేసుకున్న తర్వాత కలశారాధన చేసుకోవాలి. కలశారాధన చేసిన తర్వాత అద విశ్వేక్ష విశ్వేక్షణ ఆరాధన, విశ్లేషణ, దాని తర్వాత విశ్లేషణ ఆరాధన కరిషే ఇది సంకల్పం చెప్పుకోవాలి. ఇది సంకల్పం అనేది ఓం భూం విశ్వేక్షణ మావాహయామి, ఓం భువ విశ్వేక్షణ మావాహయామి, ఓం ఘం స్వం విశ్వేక్షణ మావాహయామి. ఇక్కడి నుంచి ఓం విశ్వేక్షణాయ నమః దీపం సమర్పయామి ఇక్కడ వరకు చదువుకోవాలండి ఈ పేజీలో. దీని తర్వాత శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామాలు. దీనికంటే ముందు లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగ దామేశ్వరి ఈ మంత్రాన్ని చదువుకోవాలండి. ఈ మహాలక్ష్మి అష్టోత్తర మంత్రానికి కానీ, పద్మావతి అష్టోత్తర శతనామాలకు కానీ, శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామాలకు కానివ్వండి, ప్రతి మంత్రానికి ఓం ముందు చదవాలి, నమః వెనక చదవాలి. ఓం ప్రకృత్రియ నమః, ఓం వికృతియ నమః, ఓం విద్యే నమః, ఇలా ప్రతి మంత్రం చదువుకోవాలి. ఈ అష్టోత్తర శతనామాలు మొత్తం సంపూర్ణమైన తర్వాత అమ్మవారికి ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి చేత్తో చూయించాలి. దాని తర్వాత మళ్ళీ లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరి లక్ష్మీ ప్రార్థన చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అని. దానికంటే ముందు పుష్పం ఆరాధన స్వామి వారికి ఉంటుంది. సుగంధ సుపుష్పాన్ని జాజికుముంద ముఖానిచాం అని మంత్రం చదివి ఆదంగ పూజ ఉంటుంది స్వామివారికి. శ్రీ వెంకటేశ్వరాయ నమః పాదం పూజ్యం, శ్రీ వెంకటేశ్వర చలాధీశాయ నమః గ్లోబం పూజయామి, ఓం శ్రీ పద్మ ప్రదకాయ నమః జానుని పూజయామి. ఈ మంత్రాన్ని ఈ పేజీ మొత్తం చదువుకోవాలి. దీని తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి. దీనికంటే ముందు సేమ్ మళ్ళీ లక్ష్మీ ఆరాధన, లక్ష్మీ క్షీర సముద్రాజతనయం శ్రీరంగధామేశ్వర ఈ మంత్రం చదివిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆరాధన అష్టోత్తర శతనామాలు చేసుకోవాలి. దాని తర్వాత గోవిందనామాలు, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద ఈ మంత్రం చదివిన తర్వాత, అంటే ఇది రెండు పేజీల్లో ఉంటుందండి. మొత్తం చదువుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం ఉంటుంది, వజ్ర కవచం చదువుకోవాలి. తర్వాత స్వామివారికి మంగళ శాస్త్రం, శ్రీ వెంకటేశ్వర స్వామివారి మంగళ శాస్త్రం అనేది ఎప్పుడో ఒక్కసారి చదువుతారు, అది బాగా తెలిసి ఉండాలి అది చదవాలంటే. శరణఘోష, శరణఘోష అనేది మోకాళ్ళ మీద నించొని నిదానం శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మత్ తస్మత్ కారుణ్య భవాని రక్ష రక్ష శ్రీనివాస రక్ష రక్ష వెంకటేశ రక్ష రక్ష గోవింద, జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి గాని తెలియక గాని మేము చేసిన సకల తప్పు ఒప్పులను క్షమించి మన్నించి కాపాడుమయ్యా. సప్తగిరి శిఖర గ్రహములపై శ్రీ లక్ష్మీ అలివేలు మంగ సమేతుడై వెలిసి ఉన్న శ్రీనివాస వెంకటేశ నీ పాద పద్మములకే శరణ శరణమయ్యా, నీ పాద పద్మములకే శరణ శరణమయ్యా, నీ పాద పద్మములకే శరణ శరణమయ్యా. ఇలా చదువుకున్న తర్వాత స్వామివారికి హారతి ఇచ్చేసి తర్వాత మన మాలలకైతే ఉన్నాయి ఆ మాలలకు హారతి తీసుకొని మన హారతి తీసుకొని స్వామివారికి ముఖ్యంగా సాష్టాంగ నమస్కారం అనేది చాలా ఇష్టం అండి. సాష్టాంగ నమస్కారం చేసిన భక్తులంటే చాలా ఇష్టం, ప్రీతికరం. వీలున్న వరకు సాష్టాంగ నమస్కారం చేయండి. తర్వాత స్వామివారికి నారాయణ గోవింద అంటూ బస్తీలో గుంజీలు తీయండి, చాలా మంచిది. ఇది కొత్తగా వేసుకున్న బాలస్వాములకు ఇబ్బంది కలగకుండా ఉండాలని నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. ఎందుకంటే నేను మొదటిసారి వేసుకున్నప్పుడు నాకు చాలా ఇబ్బందిగా జరిగింది. అందుకని నేను ఇట్లాంటి బుక్ తయారు చేయించుకొని పది మంది స్వాములకు ఉపయోగపడాలని నేను ఇలా వీడియో పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క గోవింద స్వామి, ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి భక్తుడు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరికైనా ఈ బుక్ పీడిఎఫ్ రూపంలో కావాలన్నా కూడా నాకు కామెంట్ చేసి మీ యొక్క నెంబర్, వాట్సాప్ నెంబర్ నాకు పెట్టండి, మీకు లింక్ షేర్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మనము దీక్షలో ఉండి స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు కొంతమంది యువకులు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు దర్శనం లైన్లో కూర్చున్న తర్వాత గేటు తీయకముందే వెకిలి చేష్టలతోటి నారాయణ గోవింద అని చెప్పి లేవటం, వెనుకున్న వాళ్ళందరూ ముందుకు రావటము, ఇలాంటి తొక్కిసలాట జరుగుతుంది. దయచేసి యువకులు, మీరు దర్శనానికి పోతున్నారు స్వామివారిని చూడడానికి, దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రశాంతంగా ఉండి స్వామివారి దర్శనం చేసుకుని రండి. మనం ఎంత పరిగెత్తినా దేవుడు ఎక్కడికి వెళ్ళడు, దేవుడు అక్కడే ఉంటాడు. మనం మనసు సంతృప్తిగా చూసుకొని రావాలి, అంతేగాని అదేదో ఫ్యాషన్ ప్రకారం పోవద్దు. మీరు చేసే చిల్లర పనుల వల్ల వెనుకున్న పది మంది స్వాములకి ఇబ్బంది జరుగుతుంది. నేను ఇబ్బంది పడ్డాను కాబట్టి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కూడా దర్శనానికి వెళితే మాత్రం పది నిమిషాలు లేట్ అయినా మంచిది, నిదానంగా వెళ్ళండి, ఒకరినొకరు తోసుకోవద్దు. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.